క్విక్ గా అయిపోయే క్యారెట్ కరివేపాకు రైస్. కళ్ళు కనిపించట్లేదా అని ఎవ్వరు మిమ్మల్ని క్వశ్చన్ చేయకుండా ఉండాలంటే ఈ క్యారెట్ కరివేపాకు రైస్ తింటే చాలండి, కళ్ళకి ఎంత మంచిదో. కుక్ చేసేద్దాం రండి. ఇదిగో ఒక గిన్నెలో చెంచాడు ధనియాలు, అర చెంచా జీలకర్ర, కప్పుడు శుభ్రం చేసుకుని ఆరబెట్టుకున్న కరివేపాకుని వేసుకుని సిమ్ టు మీడియం ఫ్లేమ్ లో 3-4 నిమిషాల పాటు కరివేపాకు కరకరలాడేంత వరకు వేపేసుకున్నాక చల్లారబెట్టేసుకుని మెత్తగా మిక్సీ పెట్టి పక్కన పెట్టేసుకోండి. అదే గిన్నెలో కొంచెం నూనె వేసి గుప్పెడు జీడిపప్పు వేసుకుని దోరగా రంగు మారే వరకు వేపేసుకున్నాక తీసి పక్కన పెట్టేసుకోండి. అందులోనే కొంచెం పచ్చిమిర్చి, కరివేపాకు, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి పచ్చివాసన పోగొట్టేసుకున్నాక కప్పుడు క్యారెట్ తురిమేసుకుని 3-4 నిమిషాల పాటు వేపేసుకుని ఉడకబెట్టి చల్లార్చిన నాన్న వేసేసుకుని కొంచెం ఉప్పు, కారం, మిరియాల పొడి, మిక్సీ పట్టిన కరివేపాకు పొడి కూడా వేసేసుకుని 5 నిమిషాల పాటు పొగలు వచ్చేంత వరకు వేపేసుకున్నాక ఆఖరిని ఏపు పెట్టుకున్న జీడిపప్పుతో పాటు కాస్త కొత్తిమీర చల్లుకుని వేడి వేడిగా ఉన్నప్పుడే తీసుకుని తింటే ఉంటదండి. కన్న బిడ్డ కళ్ళు తెరిచి కేరింతలు కొట్టే క్షణం కళ్ళ ముందుకు వచ్చినట్టు ఉంటదండి. నచ్చితే కనుక లైక్ చేసి ఫాలో చేసండి. మీకు ఇంకేమేమి వంటకాలు కావాలో కామెంట్ సెక్షన్ లో అడగండి. మరి మన యూట్యూబ్ ఛానల్ కూడా కొంచెం సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుందరు. వీడియోకి మాటలు రాసింది ధీరైతే వాయిస్ ఇచ్చి వంట చేసింది మాత్రం వీణధీరండి.
అబ్బబ్బబ్బా, బెండకాయ కూర బ్రహ్మాండంగా ఉందండి. బాబోయ్ బుర్ర పాడైపోతుంది, బెండకాయ కూర వేసుకుని తినాలంట అని బెదిరిపోయి వాళ్ళకి బెండకాయ మీద భయం పోగొట్టేద్దాం చేయండి. మిక్సీ జార్లో ఒక టమాటాతో పాటు నానబెట్టుకున్న జీడిపప్పులు వేసేసుకుని మెత్తగా మిక్సీ పడేసి పక్కనెట్టండి. ఇప్పుడు బెండకాయల్ని ఈ సైజులో కోసేసుకున్నాక ఇంకో గిన్నెలో నూనె వేసి బెండకాయ ముక్కలు వేసేసుకుని 3 నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్ లో వేపేసుకున్నాక తీసి పక్కన పెట్టేసుకోండి. అందులోనే ఇంకొంచెం నూనె వేసి చెక్క, లవంగం, ఇలాచీతో పాటు జీలకర్ర వేసుకుని పచ్చిమిర్చి, కరివేపాకు కూడా వేసుకుని నిమిషం వేపేసుకున్నాక ఉల్లిపాయ ముక్కలు వేసుకుని 3-4 నిమిషాల పాటు వేపండి. తర్వాత కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్, కాజు టమాటా పేస్ట్ కూడా వేసేసుకుని నూనె పైకి తేలే వరకు వేపేసుకున్నాక చెంచాడు శనగపిండి, కొంచెం ఉప్పు, పసుపు, కారం, ధనియాల పొడి, జీలకర్ర పొడి కూడా వేసేసుకుని నిమిషం వేపేసుకున్నాక కప్పు నీళ్లు పోసుకుని కలిపేసుకుని మరుగుతున్నప్పుడు ఏపు పెట్టుకున్న బెండకాయ ముక్కలతో పాటు కాస్త గరం మసాలా చల్లేసి కలిపేసుకుని మూత పెట్టి మీడియం ఫ్లేమ్ లో 4-5 నిమిషాల పాటు నూనె పైకి తేలే వరకు మగ్గబెట్టేసుకున్నాక ఆకను కొంచెం కొత్తిమీర చల్లుకుని వేడి వేడిగా ఉన్నప్పుడే చపాతీలో గానీ అన్నంలో గానీ కలుపుకుని తింటే ఉంటదండి. భారీ బందోబస్తున్న బహిరంగ సభకి బెంజ్ కార్లు వెళ్ళినట్టు ఉంటదండి. నచ్చితే కనుక లైక్ చేసి ఫాలో చేసండి. మీకు ఇంకేమేమి వంటకాలు కావాలో కామెంట్ సెక్షన్ లో అడగండి. మరి మన యూట్యూబ్ ఛానల్ కూడా కొంచెం సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుందరు. వీడియోకి మాటలు రాసింది ధీరైతే వాయిస్ ఇచ్చి వంట చేసింది మాత్రం వీణధీరండి.
పిచ్చెక్కిపోతుంది. పొటాటో పునుగులు కర్రీయా? బంగాళదుంపతో బోరింగ్ కూరలు కాకుండా బెస్ట్ గా బ్యూటిఫుల్ గా ఉండమన్నారండి. అప్పుడు బుర్రక పట్టిన బూజు దులిపితే తట్టిందండి ఈ థాట్. తయారు చేసేద్దాం రండి. ఒక గిన్నెలో ఉడకబెట్టుకున్న 3 బంగాళదుంపలు వేసుకుని మెత్తగా ముక్కన్నది లేకుండా మెదిపేసుకుని కొంచెం ఉప్పు, పసుపు, కారం, గరం మసాలా, 2 టేబుల్ స్పూన్ శనగపిండి, 1 టేబుల్ స్పూన్ కార్న్ ఫ్లోర్ తో పాటు కొంచెం కొత్తిమీర చల్లేసుకుని శుభ్రంగా కలిపేసుకున్నాక నూనె రాసుకున్న చేతులతో రౌండ్ గా చేసేసుకుని చూపిస్తున్నట్టు బటన్స్ లా లైట్ గా ప్రెస్ చేసుకుని సలసలా మరుగుతున్న నూనెలో విడివిడిగా వేసేయండి. జస్ట్ 3 నిమిషాల పాటు లేత బంగారం వచ్చేంత వరకు వేపేసుకున్నాక తీసి పక్కన పెట్టేసుకోండి. ఇంకో గిన్నెలో నూనె వేసి ఉల్లిపాయ పేస్ట్, అల్లం వెల్లుల్లి పేస్ట్, పచ్చిమిర్చి, కరివేపాకు వేసుకుని పచ్చివాసన పోయే వరకు వేపేసుకున్నాక అరకప్పు టమాటా పేస్ట్ వేసుకుని 2 నిమిషాల పాటు వేపేసుకున్నాక కొంచెం ఉప్పు, పసుపు, కారం,
గరం మసాలా వేసుకుని నిమిషం పాటు వేపేసుకుని కప్పుడు నీళ్లు పోసుకుని శుభ్రంగా కలిపేసుకుని మరుగుతున్నప్పుడు ఏ పెట్టుకున్న పొటాటో బాల్స్ వేసేసుకుని గట్టి పెట్టకుండా జస్ట్ అలా కుదిపేసి మూత పెట్టి మీడియం ఫ్లేమ్ లో 3 నిమిషాల పాటు నూనె పైకి తేలే వరకు మగ్గబెట్టేసుకున్నాక ఆఖరి కొంచెం కొత్తిమీర చల్లుకుని వేడి వేడిగా ఉన్నప్పుడే అన్నాలో గానీ చపాతీలు గానీ నంచుకుని తింటే ఉంటుందండి. భారతరత్న బిరుదు పొంది భావోద్వేగాన్ని బయట పెట్టినట్టు ఉంటుందండి. నచ్చితే కనుక లైక్ చేసి ఫాలో చేసేయండి. మీకు ఇంకేమేమి వంటకాలు కావాలో కామెంట్ సెక్షన్ లో అడిగండి. మరి మన యూట్యూబ్ ఛానల్ కూడా కొంచెం సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుందరు. పర్ఫెక్ట్ 10 నిమిషాల్లో పుదీనా కోకోనట్ పలావ్. మీ పిల్లలు పెట్టినానం పెట్టినట్టు పట్టుకొచ్చేస్తున్నారా? అయితే ఒక్కసారి పలావ్ పెట్టి పంపించారంటే పలుకు కూడా మిగల్చరండి. మొదలెట్టేద్దారండి. మిక్సీ జార్ లో 3/4 కప్పు కొబ్బరి ముక్కలు, కొన్ని నీళ్లు పోసుకుని మెత్తగా మిక్సీ పట్టేసి ఒక క్లాత్లో వేసుకుని గట్టిగా పిండేసుకుని కొబ్బరి పాలు తీసి పక్కనెట్టేసుకోండి. ఇప్పుడు మిక్సీ జార్ లో కప్పుడు పుదీనాకులు, 3 పచ్చిమిర్చి, అరకప్పు కొత్తిమీరతో పాటు కొంచెం నీళ్లు పోసుకుని మెత్తగా మిక్సీ పట్టేసుకున్నాక కుక్కర్ గిన్నెలో నూనె వేసి పలావ్ సామాన్లు వేసి వేపేసుకుని ఉల్లిపాయ ముక్కలు వేసుకుని 2 నిమిషాలు వేపేసుకున్నాక క్యారెట్, బంగాళదుంప, టమాటా ముక్కలు వేసుకుని మరో 2 నిమిషాలు వేపేసి ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ తో పాటు మిక్సీ పట్టుకున్న మిశ్రమాన్ని వేసేసుకుని నూనె పైకి తేలే వరకు వేపేసుకున్నాక అరకప్పు కొబ్బరి పాలు, 1 కప్పు నీళ్లు పోసుకుని కొంచెం ఉప్పేసి కలిపేసుకుని ఉడికి పడుతున్నప్పుడు 1 కప్పు నానబెట్టుకున్న బాస్మతి రైస్ వేసుకుని శుభ్రంగా కలిపేసుకున్నాక మూత పెట్టి కూతలెట్టించండి. మీడియం ఫ్లేమ్ లో 2 విజిల్స్ వచ్చిన తర్వాత కాసేపు ఆగాక మూత తీసుకుని మళ్ళీ కొంచెం కొత్తిమీర చల్లుకుని వేడి వేడిగా ఉన్నప్పుడే తవ్వుకుని తింటా ఉంటదండి. ఈ పలావ్ ముందు పంచపక్ష పరమాన్నాలు కూడా పనికిరావేమో అనిపిస్తుందండి. నచ్చితే కనుక లైక్ చేసి ఫాలో చేసండి. మీకు ఇంకేమేమి వంటకాలు కావాలో కామెంట్ సెక్షన్ లో అడగండి. మరి మన యూట్యూబ్ ఛానల్ కూడా కొంచెం సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుందరు. వీడియోకి మాటలు రాసింది ధీరైతే వాయిస్ ఇచ్చి వంట చేసింది మాత్రం వీణధీరండి.
పులుసుప్పిడి పిండ పేరు పలకడానికి కష్టంగా ఉన్నా పని ఎక్కువ ఉన్నప్పుడు 10 నిమిషాల్లో తయారు చేసి ప్లేట్ లో పెట్టేయచ్చండి. దీన్ని రవ్వ పులిహార అని కూడా అంటారండి. రెడీ చేసేద్దాం రండి. ఒక గిన్నెలో 4 కప్పులు నీళ్లు పోసుకుని కొంచెం ఉప్పు, చెంచా నూనె కూడా వేసుకుని కలిపేసుకున్నాక ఇదిగో దీన్నే వరునూక లేదంటే బియ్యపు రవ్వ అంటారండి. దీన్ని 2 కప్పులు తీసుకెళ్లి మరుగుతున్న నీళ్ళలో వేసేసి శుభ్రంగా కలిపేసుకుని మూత పెట్టి మీడియం ఫ్లేమ్ లో 4-5 నిమిషాల పాటు ఇలా మెత్తగా ఉడికించేసుకున్నాక పూర్తిగా చల్లార పెట్టేసుకుని ఒక గిన్నెలో వేసుకుని పొడి పొడిగా చేసుకుని పక్కన పెట్టేసుకోండి. ఇంకో గిన్నెలో నూనె వేసి పావు కప్పు పల్లీలు వేసుకుని దోరగా రంగు మారే వరకు వేపేసుకున్నాక తీసి పక్కన పెట్టేసుకోండి. అదే నూనెలో ఆవాలు, పచ్చిశనగపప్పు, మినప్పప్పు, జీలకర్ర, కొంచెం ఎండుమిర్చి కూడా వేసుకుని 2 నిమిషాల పాటు వేపేసుకున్నాక అందులోనే కొంచెం కరివేపాకు, పచ్చిమిర్చి, అల్లం ముక్కలు, కొంచెం ఇంగు కూడా వేసుకుని నిమిషం పాటు వేపేసుకున్నాక ఆకని పసుపేసి కలిపేసుకుని ఈ తాలింపుని తీసుకెళ్లి ఉడికిపోయిన రవ్వలు వేసేసి మళ్ళీ కొంచెం ఉప్పేసి కలిపేసుకున్నాక 2-3 నిమ్మకాయలు పిండేసుకుని ఏ పెట్టుకున్న పల్లీలు కూడా వేసేసుకుని శుభ్రంగా కలిపేసుకున్నాక ఆకని కొంచెం కొత్తిమీర చల్లుకుని స్పూన్తో తీసుకుని తింటే ఉంటుందండి. పూర్తి ఉపవాసంతో పూజ చేసి పుణ్యం మూట కట్టుకున్నట్టు ఉంటుందండి.
నచ్చితే కనుక లైక్ చేసి ఫాలో చేసండి. మీకు ఇంకే ఏమేమి వంటకాలు కావాలో కామెంట్ సెక్షన్ లో అడగండి. మరి మన యూట్యూబ్ ఛానల్ కూడా కొంచెం సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుందరు. వీడియోకి మాటలు రాసింది ధీరైతే వాయిస్ ఇచ్చి వంట చేసింది మాత్రం వీణధీరండి.
మోర్ హెల్త్ విత్ ములక్కాడ రసం. మరి ములక్కాడలేవి అదే మ్యాజిక్. స్కిన్ కి, హెయిర్ కి, హార్ట్ కి ఎంత మంచిదో.
ఇంకా బీపీ షుగర్ ను కూడా కంట్రోల్లో ఉంచే ఈ మ్యాజికల్ రసాన్ని మొదలెట్టేద్దాం రండి. ముందుగా 2 టేబుల్ స్పూన్ల కందిపప్పుని శుభ్రంగా కడిగేసుకుని మునిగేంత వరకు నీళ్ళు పోసుకుని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు కుక్కర్ గిన్నెలో నాట్లు పెట్టుకున్న 2 టమాటాలు, ములక్కాడ ముక్కలు, పప్పు గిన్నెను కూడా పెట్టేసుకుని మునిగేంత వరకు నీళ్ళు పోసుకుని మూత పెట్టి సిమ్లోనే 3 కూతలు పెట్టించండి. ఈ లోపు మిక్సీ జార్లో ధనియాలు, జీలకర్ర, మిరియాలు, ఎల్లుల్లిపాయలతో పాటు ఎండుమిర్చి, 4 మెంతులు మాత్రం వేసుకుని మెత్తగా మిక్సీ పట్టేసి పక్కన పెట్టేసుకోండి. చూపిస్తున్నట్టుగా నీళ్ళు పోసుకుంటూ శుభ్రంగా పిండేసుకున్నాక పిప్పుని పడేసుకుని రసాన్ని పక్కన పెట్టేసుకోండి. ఇంకో గిన్నెలో నూనె వేసి ఆవాలు, ఎండుమిర్చి, కరివేపాకు వేసుకుని వేపేసుకున్నాక మిక్సీ పట్టుకున్న మిశ్రమాన్ని వేసేసి జస్ట్ నిమిషం ఏగానే మనం వడకట్టుకున్న రసంతో పాటు ఇంకో గ్లాసు నీళ్ళు పోసుకుని ఉడకబెట్టుకున్న పప్పు, కొంచెం ఉప్పు, పసుపు వేసి మరిగించేసుకోండి. మీరు చింతపండు రసం వేయాలంటే ఇక్కడే వేసేసి మరిగించేసుకోండి, లేదంటే 5 నిమిషాల పాటు మరిగిన తర్వాత స్టవ్ ఆపేసుకుని కాస్త కొత్తిమీర జల్లు వేసుకున్నాక తగినంత నిమ్మరసం పిండేసుకుని శుభ్రంగా కలిపేసుకుని వేడి వేడి అన్నంలో వేసుకుని కలుపుకుని తింటే ఉంటుందండి. మోగబోయిన మూడు ముళ్ళ బంధంలో మళ్ళీ మొలకలు వచ్చినట్టు ఉంటుందండి. ఇస్తే కనుక క్లిక్ చేసి ఫాలో చేసండి. మీకు ఇంకేమేమి వంటకాలు కావాలో కామెంట్ సెక్షన్లో అడగండి. మరి మన యూట్యూబ్ ఛానల్ కూడా కొంచెం సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుందరు. వీడియోకి మాటలు రాసింది ధీరైతే వాయిస్ ఇచ్చి వంట చేసి మాత్రం వినదిరండి.
గోంగూర పులిహోర గుడ్ గుడ్. గంటకొక రకం చేసి పెడుతున్నానని గుర్తించడం మానేసి గొంతెమ్మ కోరికలు కోరుతున్నారండి. గోంగూర పులిహోర కావాలంటండి. గొడవ పడలేం కదండి, గప్చుప్గా చేసేద్దామండి. ఒక గిన్నెలో నూనెసి పావు కప్పు పల్లీలు వేసుకుని 2 నిమిషాల పాటు దోరగా వేపేసుకుని తీసి పక్కన పెట్టేసుకోండి. అదే నూనెలో కొన్ని ఆవాలు, మినపప్పు, నానబెట్టిన పచ్చెనపప్పు, ఎండుమిర్చి కూడా వేసుకుని 2 నిమిషాలు వేపేసుకున్నాక కొంచెం జీలకర్ర, పచ్చిమిర్చి, కరివేపాకు కూడా వేసుకుని 2 నిమిషాలు వేపేసుకుని బాగా సన్నగా తరిగిన గోంగూరని 2 కప్పులు అందులో వేసేసుకోండి. శుభ్రంగా కలిపేసుకుని మూత పెట్టి 5 నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్ లో మధ్య మధ్యలో కలుపుకుంటూ నీరంతా ఎగిరిపోయే వరకు మగ్గబెట్టేసుకోండి. తర్వాత అందులో కొంచెం ఉప్పు, పసుపు, గోంగూర పులుపుని బట్టి కొంచెం చింతపండు రసం కూడా వేసుకుని శుభ్రంగా కలిపేసుకుని మరో 5 నిమిషాల పాటు సిమ్ లో నూనె పైకి తేలే వరకు మగ్గబెట్టేసుకున్నాక దీన్ని తీసుకెళ్లి ఉడకబెట్టి చాలా స్నానాలు వేసేసి పెట్టుకున్న పల్లీలు కూడా వేసేసి శుభ్రంగా కలిపేసుకుని ఆకను కొంచెం కొత్తిమీర చల్లుకుని స్పూన్ తో తీసుకుని తింటా ఉంటుందండి. గుప్పెడంత గుండెలోని గదులన్నీ ఈ గోంగూర పులిహోర గుమగుమలతో గుప్పు మనాల్సిందేనండి. నచ్చితే కనుక క్లిక్ చేసి ఫాలో చేసండి. మీకు ఇంకేమేమి వంటకాలు కావాలో కామెంట్ సెక్షన్లో అడగండి. మరి మన యూట్యూబ్ ఛానల్ కూడా కొంచెం సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుందరు. వీడియోకి ఈ మాటలు రాసింది ధీరైతే వాయిస్ ఇచ్చి వంట చేసి మాత్రం వీణాదీరండి.